బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మిత్రులారా, మన జీవితంలో ప్రతి అడుగు కూడా మనం ఆచితూచి వేయాలి. ఎందుకంటే ఈ ఇహలోకం మనందరికీ ఒక పరీక్ష లాంటిది. ఎవరైతే ఈ పరీక్షలో పాస్ అవుతారో, ఈ పరీక్షలో గెలుస్తారో వాళ్ళు పరలోకంలో సాఫల్యమైన జీవితాన్ని, స్వర్గ జీవితాన్ని అందుకుంటారు, ఆ యొక్క జీవితాన్ని అనుభవిస్తారు. అందువలన ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయాలి. ఈరోజు నేను మీ అందరికీ 7 చెడు విషయాలు మీ ముందు పెడుతున్నాను. ఈ విషయాలు చాలా ముఖ్యమైనవి, మన ప్రతి జీవితంలో కూడా ఎక్కువగా జరిగేవి. ఈ యొక్క విషయాన్ని ధార్మిక పండితులైన ఒక పెద్ద allah వారు ఫకీ అబుల్ లైస్ రహమతుల్లాహి అలీహి గారు తెలియజేస్తున్నారు. ఏ వ్యక్తిలో అయితే ఈ 7 విషయాలు ఉంటాయో వాళ్లపై allah యొక్క రహమతులు కురవవు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ అడుగులు చెడు వైపు వెళ్తాయి. వాటిలో మొదటి విషయం ఏమిటి అంటే డబ్బు పైన ఆశ ఎక్కువగా ఉండడం. అనగా చాలామంది సంపాదన అయితే సంపాదిస్తారు, కానీ ఆ సంపాదనలో ఎక్కువగా మునిగిపోవడం, ఎక్కువగా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనే కోరికలు పెంచుకోవడం, డబ్బుపై ఉన్న పిచ్చిని ఎక్కువగా ఎవరైతే పెంచుకుంటారో వాళ్లపై allah యొక్క రహమతులు కురవవు, వాళ్లపై allah యొక్క దూరం పెరుగుతుంది. ఎందుకు అంటే డబ్బు వెనకాల పడితే మనిషి మొత్తాన్ని మర్చిపోతాడు, allah ని మర్చిపోతాడు, భార్య బిడ్డల్ని మర్చిపోతాడు, అన్నిటినీ మర్చిపోయి డబ్బు పిచ్చిలో పడిపోయి, డబ్బు వ్యామోహంలో పడిపోయి అన్నీ కూడా వదిలేసి ఆ డబ్బు వెనకాలే పడుతూ ఉంటాడు. అందువలన ఈ యొక్క పిచ్చి అంటే డబ్బు పిచ్చి అనేది ఎక్కువగా ఉండకూడదు. అవసరం నిమిత్తం ఎంతవరకైతే అవసరం ఉందో, అల్హమ్దులిల్లాహ్ ఈరోజు నాకు కావాల్సింది, ఈరోజు నాకు దొరకాల్సింది దొరికింది అని allah యొక్క కృతజ్ఞత కోరుకుంటూ అతని జీవితం సాగిస్తూ ఉండాలి. డబ్బు పిచ్చి అనేది ఉండకూడదు. రెండవ విషయం ఏమిటి అంటే ఎక్కువగా నవ్వడం. చాలామంది ఊరుకూరికనే చిన్ని చిన్ని మాటలకే నవ్వుతూ ఉంటారు, ఎందుకు నవ్వుతారో కూడా తెలియదు. ఇలా ఎక్కువగా నవ్వడంలో ఒక Hadees కూడా ఉన్నది. ప్రవక్త ముహమ్మద్ గారు తెలియజేశారు, ఎక్కువగా నవ్వడం వలన మన యొక్క మనసు చనిపోతుంది. అంటే బతికైతే ఉంటాము, కానీ మన మనసులో ఉన్న ఆలోచనలు, ఫీలింగ్స్, అదేవిధంగా ఇంకా ఏదైతే మంచి చెడు ఉంటాయో అవన్నీ కూడా చనిపోతాయి. దాని వలన మనకి ఎటువంటి భావన కూడా ఉండదు. దాని వలన మనం allah యొక్క ఆరాధన కూడా చేయలేము, పరిపూర్ణంగా చేయలేము. అందువలన ఎక్కువగా నవ్వడం కూడా మన యొక్క జీవితంలో ఒక చెడు విషయం. ఎక్కువగా నవ్వకూడదు, అవసరం నిమిత్తం మాత్రమే నవ్వాలి. ఎందుకంటే ప్రవక్త గారు కూడా ఎంత ఎక్కువగా నవ్వు వచ్చినా కూడా ఒక చిన్న స్మైల్, ఒక చిన్న నవ్వుతోనే ఆ యొక్క విషయాన్ని ముగిస్తారు. అలాంటి అలవాటు మనం కూడా చేసుకోవాలి.
అదేవిధంగా మూడవ చెడు మాట ఏమిటి అంటే చాడీలు చెప్పడం. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, అది తెలిసినా తెలియకపోయినా, దాని గురించి మనకి అర్థమైనా అవ్వకపోయినా ఒక చిన్న విషయాన్ని తెలిస్తే దాన్ని పెద్దగా చేసి చెప్పడం, వేరే వాళ్ళకి దాని గురించి చాడీలు చెప్పడం. ఇంకా ఎప్పుడు కూడా అదే పనిలో ఉంటారు కొంతమంది. ఎంత చెప్పినా కూడా ఇంకా ఇంకా ప్రతిసారి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఈ విషయం కూడా మీ యొక్క జీవితంలో మంచిది కాదు. అదేవిధంగా నాలుగవ మాట ఏమిటి అంటే గైర్ మెహ్రం ఆడవాళ్ళని చూడడం. అంటే ఎవరినైతే, ఏ ఆడవారినైతే మనం ధర్మం ప్రకారంగా చూడకూడదో అలాంటి ఆడవారిని మారుమారు చూడడం. అంటే మన యొక్క చూపుని చెడు వైపు మళ్లించడం. అంటే రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, ఎవరో ఒక ఆడ వ్యక్తి కనిపిస్తుంది, ఆమెను చూడడం, ఆమెని చూస్తూ కూడా కళ్ళతో వ్యభిచారం చేయడం. కళ్ళ వ్యభిచారం కూడా మనకి islam ధర్మంలో నిషేధం, పాపం. ఎవరైతే ఈ యొక్క పని చేస్తారో వాళ్ళు వ్యభిచారం చేస్తే ఎంత పాపానికి గురవుతారో అంత పాపానికి గురవుతారు. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, నేత్ర ఆనందం అనేది కళ్ళతో ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ తప్పు కూడా islam ధర్మంలో నిషేధం. అనుకోకుండా మన యొక్క చూపు వేరే వాళ్ళ మీద పడింది, మనం వెంటనే తిప్పేసుకున్నామంటే ఆ విషయం వేరు. కానీ కొంతమంది ఎవరు వస్తారు, ఎవరిని చూద్దామని చెప్పి ఎవరైనా ఆడవారు కనిపించినా, లేదంటే ఆడవారికి మగవారు కనిపించినా వాళ్ళని నేత్రానందంతో ఆనందిస్తూ ఇంకా కామంతో చూస్తూ ఉంటారు. సో ఇలా చూడడం వలన మీ యొక్క నమాజులో, మీ యొక్క ఆరాధనలో ఇవన్నీ కూడా నాశనమైపోతాయి. ఎందుకంటే ఎవరైతే కళ్ళతో నేరం చేస్తాడో, కళ్ళతో పాపం చేస్తాడో అతని మనసంతా కూడా చెడు మారిపోతుంది. చెడు మారిపోవడం వలన అతనికి allah యొక్క ఆరాధన చేయడంలో, నమాజ్ చదవడంలో, allah యొక్క ఖురాన్ గ్రంథం చదవడంలో ఎటువంటి ఆసక్తి ఉండదు, ఎటువంటి ఆనందం కూడా ఉండదు. అదేవిధంగా ఐదవ మాట ఏమిటి అంటే గీబత్ కర్నా. అంటే ఒక మనిషి ముందు మంచిగా పొగిడి ఆ మనిషి వెనకాల చెడు మాట్లాడడం, అతని గురించి చెడుగా చెప్పడం. అంటే ఒక మనిషి ముందుకు వెళ్ళి అతని గురించి పొగిడి అతని దగ్గరున్న మంచి మాటలన్నీ, అతని దగ్గరున్న విషయాలన్నీ బయటికి తీసి ఆ విషయాలని వేరే వాళ్ళకి చెడుగా చెప్పడం, అంటే వాళ్ళ గురించి చెడుగా పబ్లిసిటీ చేయడం. ఈ విషయం కూడా మన జీవితంలో చెడుకి దారితీస్తుంది. అదేవిధంగా ఆరవ మాట ఏమిటి అంటే నమాజ్ సమయం అయినప్పుడు సమయానికి చదవకపోవడం. అంటే ఉదాహరణకి జుహర్ సమయం అయింది, మస్జిద్లో జమాఅత్తో సహా ఉంటుంది. కానీ కొంతమంది ఆ చదవచ్చులే, ఇంకా చాలా సమయం ఉంది కదా అని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా వెళ్ళి నమాజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం కూడా ఒక పాపమే. కానీ ఈ యొక్క విషయంలో చాలామంది ఆడవారు ఉంటారు. అంటే వాళ్ళకి సమయం అయిపోయినా కూడా అజాన్ వినిపిస్తుంది, అజాన్ ఇచ్చిన వెంటనే నమాజ్ చదువుకుంటే వాళ్ళ యొక్క నమాజ్ అనేది వాళ్ళు ఖజా అవ్వదు. అంటే వాళ్ళు సమయానికి చదవగలుగుతారు. మళ్ళీ చదువుదాంలే, తర్వాత చదువుదాంలే అనుకుంటే అది అలానే వెళ్ళిపోతుంది. దాని వలన వాళ్ళ యొక్క నమాజ్ కూడా ఖజా అయిపోతుంది. ఈ విషయం కూడా మన జీవితంలో ఉండకూడదు. అదేవిధంగా ఏడవ మాట ఏమిటి అంటే మన యొక్క మనసు ఏదైతే కోరుకుంటూ ఉంటుందో దాన్ని చేసుకుంటూ పోవడం. అంటే ఏదైనా చెయ్యాలి అనిపించింది, సో వెంటనే చేసేసాము. ఏదైనా చేయకూడదు అనిపించింది, వెంటనే వదిలేసాము. ఇలా కాదు, మన మనసు ఏదన్నా చెప్పింది అంటే ముందు మనం ఆలోచించాలి, ఇది మంచా చెడా, దీన్ని మనం చెయ్యాలా వద్దా, దీన్ని మనం చేస్తే దీనివల్ల లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, ఇవన్నీ కూడా చేసుకుంటూ జీవితం గడపాలి తప్ప మనసుకి వచ్చిందల్లా చేసుకుంటూ పోతే దాని వలన మనం చాలా నష్టపోతాము, జీవితాన్ని నష్టపోతాము, ఇహలోకంలో ఉన్న పరీక్షని నష్టపోతాము, అదేవిధంగా allah యొక్క ప్రేమని నష్టపోతాము, allah యొక్క అనుగ్రహాన్ని మర్చిపోతాము, allah యొక్క సహాయాన్ని కూడా వదిలిపెట్టాల్సి వస్తుంది. అందుకని నా ప్రేమైన సోదర మహాశివులారా, మన ధార్మిక పండితులు allah వారు ఏదైతే మంచి మంచి విషయాలు తెలిపి మనందరికీ ఒక మంచి జీవితాన్ని గడిపే యొక్క అవకాశాన్ని కలిగిస్తున్నారో దీన్ని మనం అర్థం చేసుకుంటూ మన యొక్క జీవితంలో తెచ్చుకుంటే ఇన్షా allah దీని వలన మనకి ఇహలోకంలో పరలోకంలో మంచి సాఫల్యం కలుగుతుంది. ఈ 7 విషయాలు మీ జీవితంలో ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ ఉంటే గనక వెంటనే వీటిని దూరం చేయండి. ఇన్షా allah మిమ్మల్ని ఎదుటివారు కూడా గౌరవిస్తారు, allah యొక్క రహమతులు కూడా మీపై కురుస్తూ ఉంటాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.